ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలు పక్కాగా అమలు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పునరుద్ఘాటించారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు కాకముందే ప్రతిపక్షాలు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేయడం సరికాదన్నారు. ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా వారి తీరు మారడం లేదని ఎద్దేవా చేశారు. ధరణిలో నెలకొన్న సమస్యలను దృష్టిలో ఉంచుకొని ప్రక్షాళన చేస్తామని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు.
సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతుల రుణాన్ని ఒకేసారి మాఫీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ నెల రోజుల లోపే ఈ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని మాఫీ చేస్తుంది. ధరణి వల్ల సామాన్య ప్రజలకి ఏ రకమైన ఇబ్బంది కలుగుతుందో ఆ ఇబ్బందిని నివారించడం కోసం మీరు కోరుకున్న ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఏమి చేయబోతున్నామో కూడా మీకు చెప్పాం. ఆనాటి ప్రభుత్వం, గొప్పలు చెప్పిన ప్రభుత్వం ధరణిని గురించి చర్చకు వచ్చినప్పుడు ఇంకా వాళ్ళు తప్పు చేశామని గ్రహించల. నిండా మునిగిన తర్వాత కూడా కింద పడ్డా నేనే మీదున్నాను అన్నట్లు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు అసెంబ్లీ సాక్షిగా పచ్చి అబద్ధాలు ఏ రకంగా ఆడారో మీరు చూశారు. అన్న మాట ప్రకారం ధరణిని పూర్తిగా ప్రక్షాళన ఈ ప్రభుత్వం రాబోయే నెల నెల పదిహేను రోజుల్లో చేయబోతుంది.